హాయ్ అండి, ఈరోజైతే barbecue chicken చేసుకుందామని కొండపైకి అయితే వచ్చిందండి. ఇదిగోండి chicken. ఇప్పుడు చికెన్ని ముక్కలు ముక్కలు కింద కోసుకొని మనం బార్బిక్యూని అయితే బొగ్గుల మీద వేసుకొని బాగా కాల్చుకొని తిందామండి. మసాలా పెట్టుకొని, మామూలుగా కాదు మరి. చిన్న చిన్న ముక్కల కింద అయితే కోసేసుకుందామండి. ఒకసారి చూడండి, చాలా chicken అయితే తీసుకొచ్చామండి. ఓయ్. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ, మెల్లగా తెగిపోతుందండి మెత్తగాన, మామూలుగా కాదు. ఇప్పుడు chicken అయితే ముక్క ముక్కల కింద కోసామండి. ఇప్పుడు శుభ్రంగా కడుక్కొని వచ్చేసి దీనికి మసాలా అయితే పట్టిద్దామండి. ఇప్పుడైతే మనం chicken అయితే కడుక్కుందామండి. కొండ మీద నీళ్ళు కూడా దొరుకుతాయండి అప్పుడప్పుడు, ఎందుకంటే ఇలాంటి డొక్కులు కూడా ఉంటాయండి. ఒకసారి చూడండి, మనం ఎక్కువ నీళ్ళే మోసుకొని రాలే కదండి మరి అంత దూరం నుంచి ఇంతవరకునే. అందుకని ఇక్కడ కూడా నీళ్ళు ఉంటాయండి chicken కడుక్కున్నాక, మనకి ఏమీ ఇబ్బంది ఉండదండి. chicken అయితే శుభ్రంగా కడిగేసుకున్నాం. ఇప్పుడు మనం ఇప్పుడైతే అల్లం ఎల్లుల్లిపాయలు పేస్ట్ అయితే చేసేద్దామండి శుభ్రంగాన. దంచ దంచ మెత్తగా దంచ. మరి ఇది ఉంటేనేనండి మనకు మంచిగా టేస్ట్ వస్తుంది. ఏదైనా కొండ మీద ప్రశాంతంగా ఉంటుందండి, ఎవరు డిస్టర్బ్ చేయరండి మనల్ని. మా బ్యాక్గ్రౌండ్లో కూడా పక్షుల సౌండ్ బాగా వినిపిస్తుంది, ఒకసారి వినండి, మంచిగా వినిపిస్తుంది.
అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే రెడీ చేసుకున్నామండి. ఒకసారి చూడండి. అలాగే ఉప్పు, కారం, chicken మసాలా కలిపేసుకొని చికెన్కి అయితే పట్టుకుందామండి శుభ్రంగా. ఇప్పుడైతే మసాలా అయితే కలుపుకుందామండి మొత్తం అంతా. ఇందులో chicken వేసుకొని బాగా కలిపేసుకుందామండి. chicken అయితే బాగా కలిపేసుకున్నామండి. దీన్ని ఒక 20 నిమిషాలు పక్కన పెడదామండి. అంతలోకి మనం barbecue చేయడానికి బొగ్గులు అవి రెడీ చేద్దామండి. మనమైతే బార్బిక్యూని స్టాండ్ అయితే తెచ్చుకున్నామండి, మామూలుగా కాదు. ఇదిగోండి స్టిక్స్ కూడా ఉన్నాయి మనకి chicken పెట్టుకోవడానికి. ఇందులో అయితే ఇప్పుడు మనం బొగ్గులు అయితే సమానంగా వేద్దామండి. బొగ్గులు అయితే ఈ స్టాండ్లో సర్దుకున్నామండి. ఒకసారి చూడండి, అలా సర్దుకొని స్టాండ్ అయితే పెట్టుకోవాలండి ఇలాగా. ఇప్పుడు బొగ్గుల్ని మంట పెడతామండి. chicken అయితే స్టిక్స్కి అయితే గుచ్చుకుందామండి, మామూలుగా కాదు మరి. Chicken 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 భలే ఉంటుందండి chicken మాత్రం ఇలా కాల్చుకుని తింటేనే. ఇది అంతే ఉందండి, బోల్డు రకాలు మాట్లాడుకోవచ్చు. తండూరి chicken అనొచ్చు, కబాబ్ chicken అనొచ్చు, రకరకాలు మాట్లాడతారు. మనకు కావాల్సింది మనం మాట్లాడుకుని మనకు కావాల్సింది మనం తినడమేనండి. ఒకసారి చూడండి ఎలా పెడుతున్నాను నిప్పుల మీద. సప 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 అంటుందండి. అన్ని స్టిక్కులకి ఇలా గుచ్చుకొని వరుసగా పేర్చేసుకుందామండి. మొత్తం అన్నీ లైన్గా పేర్చేసుకుంటే బాగా కాలిన తర్వాత ప్రశాంతంగా తినడమేనండి, ప్రశాంతంగా తినడమే.
ఇదిగోండి అలాగ అన్ని పుల్లకి గుచ్చి రెడీ చేస్తున్నామండి. అలా బొగ్గులు అయితే మెల్లగా రాసుకుంటున్నాయి. బాగా కాలమ్మా నువ్వు బాగా కాలమ్మా, కాలిన తర్వాత మేము కూడా బాగా తింటాము, నిన్ను బాగా తింటాము. వచ్చేసారండి మావాడు. ఇంక నాకు chicken ఏమంటాడు తిన్నాకే మొత్తం తినేస్తాసేసి. ఎలా తింటావు, ఎలా తింటావు చెప్పు. ఇంక తినేస్తారండి chicken, మనకేముంచరండి ఇంకా వీళ్ళు వచ్చారంటేనే. ఇప్పుడైతే ఒక స్టిక్ తీసి బాగా కాలింది లేదో తీసుకొని తిని చూద్దామండి. అబ్బా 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 అబ్బా, ఇదిగోండి ఒకసారి చూడండి ఎలా కాలిందో. Super super. భలే భలే ఉడికింది chicken. భలే భలే సూపర్ అండి. ఇదిగోండి స్టిక్స్ అయితే తీసుకున్నాం. శశి చూపించు. ఇప్పుడు తినడం స్టార్ట్ చేస్తామండి. శశి తిన ఒకసారి తినా, తినే తినే. నువ్వు కూడా తినరా. ఇంకా పాప సూపరు సూపరు. మీకు కూడా chicken తినాలంటే మాకు కామెంట్ చేయండి. మేము వీడియో తీసినట్టు మీరు వద్దురు కానీ మా వీడియో మీకు నచ్చితే
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.